Prathi udayam devuni vgadhanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, భయపడకము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహ గ్రహించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ప్రవక్త అయినటువంటి యెషయాతో మాట్లాడుతున్నటువంటి మాటలు, దేవుడు ఒక అభయాన్ని ఇక్కడ ఇస్తూ ఉంటున్నాడు. భయపడకము, నేను నీకు సహాయం చేసే చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను, భయపడకము అనేటువంటి మాట ఈ యొక్క నలభై ఒకటవ అధ్యాయంలో మరి పదవ వచనంలో మనం చూడగలం, పదకొండవ వచనంలో మరి చూడగలము. పదే పదే ఈ యొక్క మాటను మరి మనం చూస్తూ ఉంటున్నాము. దేవుడు అభయాన్ని ఇస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలును కొరకు ఇక్కడ యెషయా ప్రవక్తను మరి వాడుకుంటూ ఉంటున్నాడు. ఒక సాధనముగా యెషయా ప్రవక్తను దేవుడు మరి వాడుకుంటూ ఒక అభయాన్ని ఇస్తూ ఉంటున్నాడు. పదవచనంలో, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్ ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడునై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయవాడు నేనే, నీతియు నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. మరి ఒక అభయాన్ని దేవుడు యెషయా ప్రవక్తకి ఇస్తూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు బబులోను చెరలో ఉంటున్నారు. మరి వారిని విడిపించేదానికి, రక్షించేదానికి దేవుడు ప్రవక్తలను ఇక్కడ వాడుకుంటూ ఉంటున్నాడు. మరి వాడుకుంటూ ఒక అభయాన్ని, ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉంటున్నాడు. ఒకవేళ ప్రవక్త సంకోచిస్తూ ఉండొచ్చేమో, ఏ రీతిగా నేను వారిని విడిపించగలను, ఏ రీతిగా వారిని నడిపించగలను అని ఒకవేళ ఆలోచన చేస్తూ ఉండొచ్చు. అందుకే దేవుడు మరి ఆలోచన గ్రహించి, ఎందుకనగా ఆయన హృదయాంతరంగాలను ఎరిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు, హృదయ రహస్యములు ఎరిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. మరి యెషయా ప్రవక్త యొక్క ఆలోచనలను గుర్తెరిగి మరి ఒక భరోసాను దేవుడు ఇస్తుంటున్నాడు, ఒక అభయాన్ని ఇస్తుంటున్నాడు. భయపడన అవసరం లేదు, నేను నీకు తోడై ఉంటాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మకమైనటువంటి దేవుడు, నమ్మదగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను మరి భయపడుతూ ఉంటున్నామా? సమస్యలను చూసి భయపడుతూ ఉంటున్నామా? అది సమస్య ఎంత పెద్ద సమస్య అయినా, ఎలాంటి పరిస్థితి అయినా కూడా ఆ సమస్యల నుండి విడిపించేదానికి, నడిపించేదానికి, రక్షించేదానికి శక్తి కలిగినటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉంటున్నాం. అది నీ సమస్య కొండలాంటి సమస్య అయినా మంచులాగా కరిగించేదానికి మరి సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి మనము ఆరాధిస్తూ ఉంటున్నాం. ఆయన మనకు తోడుగా ఉంటున్నాం. మనం దిగులు పడాల్సిన అవసరం లే. మన సమస్యల ముందు ఎంత పెద్ద సమస్య అయినా కూడా మనం దిగులు పడాల్సిన అవసరం లే. ఎందుకనగా మనం నమ్ముకున్నటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. మరి యెషయా ప్రవక్తతో దేవుడు ఒక అభయాన్ని ఇస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి పరిస్థితుల గురించి నువ్వు దిగులు పడుతున్నావు, నీ ముందున్నటువంటి సమస్య అది ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య, ఏ సమస్య అయినప్పటికీ ఆ సమస్య గురించి నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరం లే. ఆ సమస్యలన్నింటిలో నుండి కూడా దేవుడు విడిపించేదానికి, రక్షించేదానికి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు మన దేవుడు. మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు కూడా మరి ఆ ఎర్ర సముద్రాన్ని చూసినప్పుడు దిగులు పడి ఉండొచ్చు. మరి ఏ రీతిగా ఈ సముద్రాన్ని మేము దాటగలము అనే ఒకవేళ ఆలోచన చేసి ఉండొచ్చు. కానీ మరి మనుషులకి అది అసాధ్యమైనటువంటి కార్యమే. కానీ సమస్తము సాధ్యము చేయగలిగినటువంటి దేవుడు మన దేవుడు. ఉదయకాల సమయంలో దేవుడు ఇస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఆయన సహాయం చేసేదానికి ఆయన సమీపముగా ఉంటున్నాడు. నువ్వు కష్టాల్లో ఉంటున్నావా, ఇరుకుల్లో ఉంటున్నావా, ఇబ్బందుల్లో ఉంటున్నావా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన నిన్ను విడిపించేదానికి ఆయన సంసిద్ధంగా ఉంటున్నాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను దేవుడు మార్చిన గాక. ఆమేన్.